Young hero Kishen Das Tamil cine పరిశ్రమలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకున్నారు. ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు ఈ నటుడు. నటనలో సహజత్వం, పాత్రలో ఒదిగిపోయే తత్వం అతని ప్రేక్షకులకు మరింత దగ్గరగా చేసింది. తనదైన శైలిలో నటిస్తూ విభిన్న పాత్రలతో ఆడియన్స్ను అలరిస్తూ కొత్త తరం నటుల్లో తనకంటూ సపరేట్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. కిషన్ తన తొలి చిత్రం ముదలం నీ ముడివం నీతో మంచి ప్రశంసలు అందుకున్నాడు. ఆ మూవీలో మీతా రఘునాథ్ హీరోయిన్గా నటించి మెప్పించింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో సింక్ అనే హర్రర్ చిత్రంతో, రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన సింగపూర్ సెలూన్ మూవీలో ఆర్జే బాలాజీ స్నేహితుడిగా నటించాడు. రెండు వేల ఇరవై ఐదులో రొమాంటిక్ యాక్షన్ థ్రిల్లర్ తరుణంలో నటించాడు. ఈ మూడు చిత్రాల్లో తన నటనకు విమర్శకుల నుంచి మంచి ప్రశంసలే దక్కించుకున్నాడు. లేటెస్ట్గానే అతను నటించిన ప్రేమ కథా చిత్రం aaromaley థియేటర్లలో విడుదలై పాజిటివ్ టాక్తో ముందుకు సాగుతోంది. ఈ చిత్రంలో అతడు పాఠశాల బాలుడు, కాలేజీ స్టూడెంట్, ఉద్యోగం చేసే యువకుడిగా మూడు విభిన్న వయసుల గెటప్లలో కనిపించడం ప్రత్యేక ఆకర్షణగా మారింది. మన తెలుగు అమ్మాయి శివాత్మిక రాజశేఖర్ హీరోయిన్గా నటించగా మేఘా ఆకాష్ నర్మదా ప్రత్యేక పాత్రలో కనిపించారు. ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. అయితే రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన పెళ్లి, హనీమూన్ గురించి షాకింగ్ కామెంట్స్ చేయడం ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. kishen das తన ప్రేయసి సుచిత్రతో ఇటీవల ప్రేమ వివాహం చేసుకున్నారు. కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో జరిగిన ఈ పెళ్లి వివాహానంతరం kishen das కుటుంబంతో కలిసి కొన్ని ఫోటోలు షేర్ చేయగా అభిమానులు, సినీ ప్రముఖులు పెద్ద సంఖ్యలో శుభాకాంక్షలు తెలిపారు. అయితే వివాహం తర్వాత kishen das హనీమూన్ ప్లాన్ చేసుకున్నప్పటికీ aaromaley షూటింగ్ శరవేగంగా సాగుతుండటంతో అతడు ఆ ప్లాన్ను వాయిదా వేసుకోవాల్సి వచ్చిందని వ్యాఖ్యానించారు. కాగా సినిమా పూర్తి చేయడం, ఉత్తమమైన అవుట్పుట్ ఇవ్వడం తన మొదటి ప్రాధాన్యమని, అందుకే అలా చేయాల్సి వచ్చిందని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పలువురు నెటిజన్లు ఫన్నీగా కామెంట్స్ చేస్తూ రియాక్ట్ అవుతున్నారు.